అందరికీ సాయిరామ్. ఓం సాయి శ్రీ సాయి జై జై సాయి. శ్రీ వరాల సాయి మందిరం కాకుటూరు. మరి గురు పౌర్ణమి మహోత్సవం వస్తుంది కదండి. గురు పౌర్ణమి మహోత్సవానికి శ్రీ వరాల సాయి మందిరం కాకుటూరు వారి నుంచి గురు పౌర్ణమి మహోత్సవ ఆహ్వానం అండి. ఇరవై ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం నాడు గురు పౌర్ణమి వచ్చింది. మరి ఆ రోజున ఆ మహోత్సవానికి అందరూ భక్తులందరూ ప్రతి ఒక్క భక్తులు పాల్గొనాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ బాబావారి కృపా కటాక్షాలు పొందవలసిందిగా కోరుకుంటున్నామండి. మరి ఆ రోజున జరిగే కార్యక్రమ వివరాలు: ఉదయం ఐదున్నర నిమిషాలకు కాకడ హారతి, ఉదయం ఆరు గంటలకు బాబావారికి అభిషేకం, ఉదయం ఏడున్నర గంటలకు విశేష పూజా కార్యక్రమం, ఉదయం ఎనిమిది గంటల నుంచి పదిన్నర వరకు సాయి భజన కార్యక్రమం, నామ సంకీర్తనం, ఉదయం పదిన్నర నుంచి పన్నెండున్నర వరకు సాయి సత్యవ్రతాలండి. మరి ఈ సాయి సత్యవ్రతాన్ని సాయి ఉపాసకులు బ్రహ్మశ్రీ రామరాజు ప్రసాద్ మాస్టర్ గారు హైదరాబాద్ వారిచే జరిపించబడుతుందండి. మరి మధ్యాహ్నం పన్నెండున్నర గంటలకు మధ్యాహ్న హారతి. ముఖ్య గమనిక ఏంటంటే సాయి సత్యవ్రతంలో పాల్గొనదలిచిన భక్తులు అందరూ కూడా శ్రీ వరాల సాయి మందిరానికి తెలియపరిచి ముందుగా పేర్లు నమోదు చేసుకోవాలండి. మరి ఈ వ్రతానికి కావాల్సిన సామాగ్రి అంతా కూడా మందిరం వాళ్లే సమకూరుస్తారు. ధూప దీప నైవేద్యాలకు ఇప్పటి వరకు సహకరించే భక్తులందరూ కూడా మరి ఈ రోజున తప్పకుండా రావాలని ఆహ్వానిస్తున్నామండి. మధ్యాహ్నం ఒంటి గంటకు అన్న సంతర్పణ, మధ్యాహ్నం రెండున్నర గంటలకు కాకుటూరు నగరంలో బాబావారి గ్రామోత్సవం ఉంటుంది. సాయంత్రం ఆరు గంటల పదిహేను నిమిషాలకు సంధ్యాహారతి, రాత్రి ఎనిమిది గంటలకు బాబావారికి అంగరంగ వైభవంగా పల్లకి సేవ, మరి రాత్రి తొమ్మిది గంటలకు సేజ్ హారతి. బాబావారి గురు పౌర్ణమి రోజు జరిగే వేడుకలు ఇవండి. మరి ప్రతి ఒక్క భక్తుడు కూడా ఈ గురు పౌర్ణమి మహోత్సవంలో పాల్గొని బాబావారి కృపా కటాక్షాలు పొందవలసిందిగా మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నామండి. మరి ఈ వివరాలన్నీ కూడా మీకు కాంటాక్ట్ నెంబర్ ఇస్తున్నా అండి. ఇట్లు వరాల సాయి మందిర, వరాల సాయి మందిర, వరాల సాయి పాదసేవకులు బొడ్డు పెంచలయ్య గారండి. వీరి ఫోన్ నంబరు తొమ్మిది ఏడు సున్నా సున్నా ఐదు సున్నా ఏడు ఏడు ఐదు తొమ్మిది, nine seven double zero five zero double seven five nine. మరి ఇవండి గురు పౌర్ణమి మహోత్సవ వేడుకల వివరాలు. మరి అందరూ పాల్గొనాలని మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మీ ఆలపాటి మాధవి శశిభూషణ్, సాయి శివాని భక్తి పాటలు, chandrashekhar sai bhakti పాటలండి. ఓం సాయి శ్రీ సాయి జై జై సాయి, ఓం సాయి రామ్.